నమస్తే అండి, నేను రజాక్. నందమూరి అభిమానులు చాలా డిసప్పాయింట్ అయ్యారు. సో నేను మీకు చూపిస్తాను, థియేటర్ల దగ్గరకు వచ్చి చాలా సాడ్ ఫేస్తో వెళ్ళిపోతున్నటువంటి అభిమానులు చూడండి, ఎంతమంది జనం వచ్చినారో, ఎంతమంది ఆ సినిమాని చూడడానికి థియేటర్ల దగ్గరకు వచ్చినారో. సో ఇదనమాట పరిస్థితి. సో సినిమా దగ్గరకు వస్తే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్తో చాలామంది అభిమానులు అయితే ఉన్నారన్నమాట. కానీ ఏంటంటే వారి ఆనందం మొత్తాన్ని కూడా చంపేసినారు ఈ రోజున. ఎంతోమంది, ఎన్ని వందల మందో ఆ సినిమాని చూడడం కోసం అని చెప్పేసి ఆ థియేటర్ దగ్గరికి వస్తే వాళ్ళందరినీ కూడా పంపించేసినటువంటి పరిస్థితి ఇలా ఉందన్నమాట గ్రౌండ్ రియాలిటీ. ముఖ్యంగా ఒకటే అనమాట, సరిగ్గా ఏదైతే ఇది ఉందో దీన్ని మూవీని ప్రజెంట్ చేయడం ఏదైతే ఉందో అది చేయలేదన్నమాట. వీళ్ళకు ఉన్నటువంటి ఇంటర్నల్ ఇష్యూస్ కావచ్చు, మరి రేపొద్దునైనా సినిమాని అనుకున్నంత విధంగా దీన్ని ప్రసారం చేస్తారా, లేదంటే కూడా ఇక్కడ కూడా వివాదాలు కమ్ముకుంటాయా. ఆల్రెడీ పక్కన ఉన్నటువంటి తమిళనాడు స్టేట్లో ఈ సినిమాకి సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయి అనమాట. సో అక్కడ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అన్నట్టుగా కూడా. ఇక యుఎస్, యూకే వాటికి సంబంధించినటువంటి ప్రీమియర్స్ అయితే పడుతున్నాయి. బట్ ఆంధ్రాలో, తెలంగాణలో ప్రీమియర్స్ అయితే కంప్లీట్గా ఆపేసినారు. చాలామంది ఈ రోజున నైట్ మన ఆంధ్రాలో అయితే కనుక 9:30కి 9ంటికి షోలు పడతాయి కాబట్టి ఆ థియేటర్ల దగ్గరికి తరలి వస్తున్నారనమాట. సో వాళ్ళందరికీ కూడా ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. బాలయ్య బాబు గారి అభిమానులందరికీ కూడా బాలయ్య బాబు గారి చరిత్రలో ఇలాంటి డే ఒకటి వచ్చిందని చెప్పేసి వాళ్ళైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి రికార్డులని ఈ సినిమా ఒక విధంగా బద్దలు కొట్టింది. ఎందుకంటే అలాంటి దేవుడి సినిమా ఇది. అలాంటి సినిమాని ఎంతో చక్కగా ప్రజెంట్ చేయొచ్చు, మరి ఎందుకో తెలియదు చాలా దారుణంగా దీన్ని వీళ్ళు డ్రైవ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అభిమానులు అయితే చాలా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయినారు. బేసిక్గా ఏంటంటే కోర్ అభిమానులు అనేవాళ్ళు కొంతమంది ఉంటారనమాట. వాళ్ళకి చూస్తారు మీరు అలాంటి వాళ్ళని రక్తాలు చిందేస్తూ ఉంటారు, కరెంట్ షాకులు కొట్టించుకుంటూ ఉంటారు, అవసరమైతే ఏదైనా కోసుకుంటూ ఉంటారు. సో అలాంటి అభిమానులే అనమాట ఈ నైట్ షోలకి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉండేది. కానీ ఏంటంటే మరి మూవీ టీం తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఎందుకు జరిగిందో ఏం జరిగిందో, ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు, ప్రొడ్యూసర్స్కి సంబంధించి అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో నిజాలు ఏంటో కూడా తెలియదు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పినా కదా, అన్ని టీవీ ఛానల్లో కూడా ఒక స్క్రోలింగ్, బ్రేకింగ్ న్యూస్లు అయితే పడుతున్నాయి అనమాట ఈ సినిమాకి సంబంధించి ఆగిపోయిందని తీరుపై. కానీ బాలయ్యబాబు అభిమానుల రియాక్షన్ మాత్రం చాలా బాధగా అయితే ఉందన్నమాట. వాళ్ళు ఇలాంటి డే ఒకటి ఎక్స్పెక్ట్ చేసి ఉండరు పాపం. ముఖ్యంగా కొంతమంది అయితే కనుక చాలా సాడ్ ఫేసులతో థియేటర్ల దగ్గర నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నట్టు అయితే తెలుస్తూ ఉంది. కొంతమంది అయితే కనుక థియేటర్ దగ్గర సినిమా పడుతుందని చెప్పేసి అనుకుంటున్నారంట. ఎందుకంటే ఇప్పుడు నైట్ షోలు కూడా ఉంటాయి, ఆంధ్రాలో అయితే కంటిన్యూ షోలు ఉంటాయి కాబట్టి 9:30 తర్వాత. సో అలా అవుతుందేమో అని చెప్పేసి అనుకుంటున్నారంట.
కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈ సినిమా ఈ నైట్ మొత్తం కూడా పడదని. నైట్ మొత్తం బుకింగ్స్ అయితే కొంతమంది చేసుకున్నారు కదా, మరి ఆ బుకింగ్స్కి సంబంధించి ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. సో ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రిటర్న్ చేస్తారు. ఎక్కడైతే మీరు ఏ ప్లాట్ఫామ్లో అయితే మీరు బుక్ చేసుకుంటే కనుక ఆ ప్లాట్ఫామ్ నుంచి ఆ డబ్బులన్నీ కూడా మీకు వెనక్కి రావడం అయితే జరిగింది. ఇంకా థియేటర్ ఆఫ్లైన్లో అయితే కనుక పాపం వాళ్ళన్నీ కూడా ప్రింట్లు కొట్టించుకొని స్పెషల్ టికెట్స్ ఉంటాయి అనమాట ఈ ప్రీమియర్ బెనిఫిట్స్ వాళ్ళకి, వాళ్ళన్నీ కూడా ప్రింట్ కొట్టించుకొని రెడీగా పెట్టుకుని ఉంటారు పాపం. సో ఆ ప్రింట్లు అన్నీ కూడా రేపు పొద్దునకి ఇది అట్లా చించుకునేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. నేను నిజం చెప్తున్నాను, వీళ్ళ ఫేస్లు చూసి వీళ్ళ బాధ్యత ఎంత పెద్ద బ్యానర్ కట్టారు చూడండి, భయంకరమైన అద్భుతమైన బ్యానర్లు కట్టారు. అది కూడా చూడండి ఎంత పెద్ద కటౌట్ కట్టినారు ఇక్కడ. సో అంత పెద్ద దాదాపు ఇది 40 అడుగులు కటౌట్ కట్టినారు. సో అది కూడా పోయిందనమాట. అలా ఫ్యాన్స్ తర్వాత బ్యానర్లు చూడండి ఎంత పెద్ద పెద్ద బ్యానర్లు వేసినారో, చాలా పెద్ద పెద్ద బ్యానర్లు అయితే వేసినారనమాట. ఇలా ఉందన్నమాట పరిస్థితి. మొత్తానికైతే మన నందమూరి అభిమానులందరినీ కూడా చాలా భయంకరమైన స్థాయిలోనే అవమానించినట్టయితే అనిపించింది. ఇదిగో చూడండి, ఈ కట్అవుట్ చూడండి, బ్యానర్ చూడండి, నిండు పూలతో ఇదంతా కూడా డబ్బులతో చేసినటువంటి అభిమానం కాదు, డబ్బులతో తెచ్చి ఇస్తే ఇదంతా కూడా చేసింది కాదనమాట. సో దాని కింద వాళ్ళ పేర్లు వేసుకుంటారులేండి. ఆ పై నుంచి కింద దాకా మీకు సరిగ్గా స్క్రీన్లో కనిపించకపోవచ్చు, ఆ పై నుంచి కింద దాకా మొత్తం కూడా అదంతా కూడా చెక్కతో కట్టారనమాట. వెనకాలంతా కూడా చెక్క, అదేవిధంగా కర్రలతో కట్టారు. ఇంకా ఎదరంతా కూడా బాలయ్యబాబు గారి ఫేస్ తర్వాత కింద నుంచి అంతా కూడా ఇదంతా ఏంటంటే పూలతో అలంకరించినారనమాట. మరి అలా ఉంది సంగతి. ఇంకా తర్వాత పోతే కనుక సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇంకో పోస్టర్ చూపిస్తా చూడండి. ఇవన్నీ కూడా ఆఫ్లైన్ Celebrations Balayya బాబుకి బాగా జరుగుతూ ఉంటాయి ఆఫ్లైన్ సెలబ్రేషన్స్. ఇదొకటి. సో ఈ బొకే వీడియో ఇలాగే చూపిస్తూ ఉంటుంది. అది చూశారు కదా, చాలా పెద్ద కటౌట్ కట్టినారనమాట బాలయ్య బాబుది, చాలా పెద్ద కటౌట్ కట్టినారు. నిమ్మకాయల దండ అనుకుంటుంది, కాదు అది ఆకులతో తయారు చేసినటువంటి దండ అనమాట. దాదాపు ఆ కటౌట్ మీకు కనిపించట్లేదు కానీ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇది ఒక 50 అడుగులు 60 అడుగులు ఉంటుంది అనమాట. సో 60 అడుగులు మన దాంతో చెక్కలతో తయారు చేయించి దానికి మాలలు వేయించడం జరిగింది. సో బాలయ్య బాబు దీంట్లో త్రిశూలం పట్టుకున్నట్టు, ఇది త్రిశూలం పట్టుకున్నాడు. సో ఆ త్రిశూలంతో పట్టుకున్నటువంటి ఇవన్నీ కూడా వీళ్ళు చేయడం జరిగింది. ఇదిగోండి చూడండి ఎలాంటి ఎలాంటి బ్యానర్లు అయితే వేయించినారో కుర్రోళ్ళు. సో పాపం వీళ్ళందరినీ కూడా డిసప్పాయింట్ చేసినట్టే, వీళ్ళందరూ ఈ రోజంతా కూడా సందడి సందడి చేద్దామని చెప్పేసి అనుకుని ఉంటారు. బట్ వీళ్ళందరినీ కూడా చేసినట్టు. ఇది ఎక్కడంటే హైదరాబాద్ అనమాట, సుదర్శన్ 35 mm. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి సుదర్శన్ 35 mm అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒకటి కాదు రెండు కాదు, పాపం చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని సినిమా సెలబ్రేషన్స్ కోసం రెడీ అయితే వీళ్ళేమో అటు ఇటు చేసి ఎర్రిపప్పలు చేసినటువంటి పరిస్థితి. నిజంగా నాకే బాధేస్తుంది. నేను హార్డ్ కోర్ అభిమాని కాకపోవచ్చు బాలయ్య బాబుకి, బట్ ఏంటంటే నాకు ఈ సినిమా మీద చాలా మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉందన్నమాట. ఎలా అయినా ఇరక్కొట్టేస్తుంది సినిమా అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర నుంచి పాపం కామెంట్లు చూస్తూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. సోషల్ మీడియాలో కామెంట్లు చూస్తూ ఉంటే నందమూరి కుటుంబం, నందమూరి అభిమానులు ఈ విధంగా డిసప్పాయింట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట ఓవరాల్గా. కానీ కొంతమంది చెప్తున్నారు రేపు శివతాండవం ఉంటుంది, ఎవరో కంగారు పడొద్దు, హర హర మహాదేవ శంభో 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 శంకర్ అంటూ మన బాలయ్యబాబు గారికి సంబంధించి అసలు అద్భుతమైన పోస్టర్లు అండి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ రిలీజియస్ మ్యాటర్ కాదు, బట్ ఇరక్కొట్టేసింది. చేతిలో గద పట్టుకొని శివుని పాత్రలో చేస్తున్నటువంటి బాలయ్యబాబు గారు ఈ రేంజ్లో లుక్లు కావచ్చు, పోస్టర్లు కావచ్చు ఇరక్కొట్టేసినాయి. కానీ ఏంటంటే ఏమో ఏదో ఒక మూల దరిద్రం ఉంటుంది కదా, ఏదో ఒక మూల నుంచి వచ్చింది కదా. సో అదే అనమాట దీని పరిస్థితి కూడా. ప్రస్తుతానికైతే బాలయ్య అభిమానులు అయితే చాలా సాడ్ మూమెంట్లో ఉన్నారని చెప్పొచ్చు. మరి వీళ్ళందరికీ సాడ్నెస్ అంతా రేపు పొద్దున సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే మీకు చెప్తే <laughs> ఆశ్చర్యపోతాడు ఎవడో ఒకడైతే అఖండ తాండవం అని చెప్పేసి ఏకంగా కొంతమంది అయితే కనుక ఇలాంటి గెటప్లు కూడా వేసి బాలయ్య బాబు మాదిరి గెటప్లు అనమాట. ఈ గెటప్లు కూడా వేసి, Balayya Babu గారికి అంటే ఆ గెటప్పుల్లో కూడా ఇదంతా కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలా చాలామందిని వీళ్ళు డిసప్పాయింట్ చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, చాలా చోట్ల. మీకు ఇంకో సెలబ్రేషన్ చూపిస్తాను, ఇదిగోండి ఆఫ్లైన్ సెలబ్రేషన్స్ అనమాట ఇవి. సో మీరు చూస్తే కనుక ఆఫ్లైన్ సెలబ్రేషన్స్ అనమాట. బాలయ్య బాబుకి సంబంధించినటువంటి సినిమాకి సంబంధించి కటౌట్ దగ్గర కాలుస్తున్నటువంటి టపాసులు. కానీ ఏంటంటే థియేటర్లో సినిమా పడట్లేదు. థియేటర్లో సినిమా పడుతుందని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ఇదంతా కూడా టపాసులు పటాసులు వీటన్నిటిని కూడా పేల్చడం అయితే జరిగిందనమాట. బట్ థియేటర్లో సినిమా అయితే పడట్లేదు. ఇలాగే కాదు, ఇదే కాదు, ఇంకా చాలా మంది అనమాట వరుస పెట్టి పోస్టులు వేస్తూనే ఉంటున్నారు. వాళ్ళు ఆఫ్లైన్ సెలబ్రేషన్స్ ఏం జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అని చెప్పేసి. బట్ ఏం చేస్తాం, sad news, bad news. Offline Balayya మూవీకి జరిగే సెలబ్రేషన్స్ ఏ హీరోకి జరగవు అని చెప్పేసి ఇక్కడ ఇప్పుడు టపాసులు పేల్చే దగ్గర చేస్తున్నటువంటి రచ్చ అనమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఆయన ట్రైలర్ కావచ్చు, టీజర్లు కావచ్చు, లుక్లు కావచ్చు, ఇరక్కొట్టేసింది. నిజం చెప్పాలంటే సోషల్ మీడియా ఇప్పుడు Akhanda 2 ట్రెండింగ్లో ఉందన్నమాట. ఆ రేంజ్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక. తెలంగాణలో రేట్లు పెంచారని కొందరు, సరే రేట్లు పెంచితే పెంచినారు, సినిమా అన్న పడితే అభిమానులు రచ్చరచ్చ చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటే, అఖండ షోస్ క్యాన్సిల్ తర్వాత కూడా ఆడియన్స్లో కొంచెం కూడా ఊపు తగ్గలేదు. నిజం చెప్పాలంటే వీళ్ళంతా థియేటర్కి పోయినారు అనమాట. వీళ్ళంతా థియేటర్కి పోయినారు. థియేటర్కి పోయి థియేటర్లో కూర్చుంటే అఖండ షోస్ క్యాన్సిల్ అని చెప్పేసిన తర్వాత అక్కడే కూర్చొని చూస్తూ ఉన్నారంట. అదే సంగతి. ఇదిగో ఇట్లాంటివన్నీ నడుస్తూ ఉన్నాయి అనమాట. ఇది ఎక్కడ జరుగుతుందో మరి, తగ్గట్లేదు, ఆఫ్లైన్లో కొంచెం కూడా తగ్గట్లేదు, ఇరక్కొట్టేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇదనమాట మొత్తానికైతే చాలా డిసప్పాయింట్ అండి. ఇలా ఇలా జరుగుతుందని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ జరిగింది. ఏదేమైనప్పటికీ రేపు పొద్దున్న సినిమా రిలీజ్ అవుతుంది, కంగారు పడాల్సిన పని అయితే లేదు. సినిమా బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేస్తుంది. మరి ముఖ్యంగా ఇది కమర్షియల్ సినిమా అయితే కమర్షియల్గా మాట్లాడేవాళ్ళం, బట్ ఇది కమర్షియల్ కాదు. బుకింగ్స్ గురించి, ఆర్ట్ గురించి, ఇటు గురించి ఏదో రకరకాలుగా మాట్లాడమని అడుగుతున్నారు. నేను మాట్లాడదలుచుకోవట్లేదు ఈ సినిమా విషయంలో. ఇది దేవుడి సినిమా, లార్డ్ శివ మీద వస్తున్నటువంటి సినిమా. మనం బుకింగ్స్ గురించి మాట్లాడంటే కమర్షియల్ సినిమాలు వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఇలాంటి సినిమాల విషయంలో అసలు మనం మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు. దేవుడు శపిస్తాడు, జాగ్రత్తగా ఉండాలి మనం అనమాట. కాబట్టి ఇదన్నమాట సంగతి. ప్రీమియర్ ఎలాగో క్యాన్సిల్, ఇంటర్వ్యూతో అయినా వైబ్ అవుదాం. బాలయ్య బాబు ఎవరికి ఇంటర్వ్యూలు ఇచ్చాడంట, ఇంటర్వ్యూతో వైబ్ అవుదాం అని చెప్పేసి మరి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. సో ఇంకా Balakrishna fans hungama, ఎమ్మెల్యే రాజు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీలు కూడా చేస్తున్నారనమాట. ఎమ్మెల్యే రాజు ఆధ్వర్యంలో ఇప్పుడు బైక్ ర్యాలీలు కూడా జరుగుతున్నట్టయితే తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కటౌట్ చూసినారా? ఈ కటౌట్ చూసి నేను షాక్ అయినా అనమాట. ఇది దాదాపు 80 అడుగులు 100 అడుగుల కటౌట్ అనమాట. భయంకరంగా కట్టినారు ఆ కటౌట్ని. సో కుదిరితే నేను పెడతాను ఈ కటౌట్ని, కుదిరితే స్క్రీన్లో కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా అయితే లేదు కథ, బాలయ్య బాబు పంచాయతీ మామూలుగా అయితే లేదు. బట్ ఏంటంటే సినిమా అనుకున్నట్లయితే వీళ్ళు తీసుకురాలేకపోవడం కారణంగా ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ అవ్వడం అయితే జరుగుతుంది. కానీ వెళ్ళిన థియేటర్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళంతా కూడా కొంచెం సందడి సందడిగానే బాగానే చేస్తున్నట్టయితే తెలుస్తుంది. సో ఇదనమాట ఓవరాల్గా ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్. బట్ సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది.